కవిత వ్యాఖ్యలకు C M Revanth Reddy counter. B R తాజా పరిణామాలపై సీఎం రేవంత్ హాట్ కామెంట్స్. అల్పపీడనం ఎఫెక్ట్ ఏపీ తెలంగాణకు భారీ వర్ష సూచన వెల్లడించిన ఐఎండీ అధికారులు. హరీష్ రావుపై కవిత సంచలన వ్యాఖ్యలు. వచ్చే ఎన్నికల్లో కేసీఆర్, కేటీఆర్లను ఓడించేందుకు కుట్రలు చేస్తున్నారు అని ఆగ్రహం. బీఆర్ఎస్ పార్టీకి కవిత రాజీనామా చేయడంపై స్పందించిన బీజేపీ నాయకులు. పవన్ కళ్యాణ్ పై ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ సంచలన వ్యాఖ్యలు. మీరు ఉప్పు కారం తినడం లేదా అంటూ ఘాటు వ్యాఖ్యలు. కాంగ్రెస్ the Dandupalem batch, KTR సంచలన వ్యాఖ్యలు.